మాట్లాడారా?
వేరే వాళ్ళ రైతులతో కూడా మాట్లాడాము.
ఓకే.
అయితే దాని రిజల్ట్ బాగుందన్నారు. బాగుందనే కల్లా మేము నందిగాంలో చేసుకొచ్చి ఒకసారి మీకు కూడా చేసాము.
అవును.
చేస్తే పలానా కొట్లో దొరికిద్ది అన్నారు.
ఓకే.
వెళ్ళి తీసుకొచ్చి స్ప్రే చేశాను ఒకసారి, బాగుంది. మధ్యలో మళ్ళీ వేరే మందులు కాయమచ్చ నల్లి కొంచెం కంట్రోల్ అయిందండి.
ఏమేం కంట్రోల్ అయినాయి సార్? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎర్రనల్లి క్వాలిటీ, మరి బొబ్బరు కూడా కొంచెం క్లారిటీ బాగానే ఉందండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఉన్నదే చెప్పండి సార్. ఎక్స్ట్రా ఏమొద్దు.
ఎక్స్ట్రా ఉన్నది ఏం లేదండి దీంట్లో.
మా కోసం ఏదో చెప్పాలని అయితే వద్దు.
లేదు, అదే అసలు మేము అది కూడా చెప్పము అసలు అలా.
రైతు వారీగా చెప్పరు. నాకు తెలుసు. ఎందుకంటే సత్యనారాయణ గారు నాకు తెలుసు ఎప్పటి నుంచో.
ఎందుకంటే
అందుట్లో ఏంటంటే నాది స్థానికంగా నందిగాం అయినా మన ఏరియా మందులు మన వాళ్ళు ఎవరు నన్ను విశ్వసించరు.
అదే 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 అయితే చిలకలూరుపేట అటు వాళ్ళు కూడా బాగానే స్ప్రే చేస్తున్నారు.
కారణం ఏంటంటే బాగండి వరంగల్ ఏరియా కానీ అటు మహబూబ్ నగర్ కానీ.
అసలు వాళ్ళే విన్నాను, వాళ్ళది చిలకలూరుపేట సైడ్ అటు సైడ్ వాళ్ళు, ఒంగోలు సైడ్ వాళ్ళు విన్నాను.
అవును.
అయితే వాడదామని తీసుకొచ్చి వాడాను, క్లారిటీ బాగుంది.
చీమకుర్తి కానీ గుంటూరు జిల్లా, ఒంగోలు, వరంగల్లు, ఏటూరు నాగారం, ఖమ్మం, ఇట్లా ప్రతి ఏరియా నుంచి మాకు రెస్పాండ్ అవుద్ది. కానీ మన ఏరియా రైతులు చాలా లైక్ చేయరు. కారణం ఏంటంటే ఓ నందిగామే కదా, ఈ వీరభద్రం తెలిసిన అతనే కదా అన్న ఫీలింగ్.
అదే అదే. అయితే మన క్వాలిటీ రాంది నేను కూడా మందు స్ప్రే చేయనండి ఎప్పుడైనా. క్వాలిటీ ఉంటేనే.
అంటే అది బయోగా ఉందా మీకేమన్నా, లేకపోతే ఆర్గానిక్?
బయో అయితే స్మెల్ అయితే బయో అనిపిస్తుంది కానీ బయో ముందు అయితే కాదండి అది.
ఓకే. కాదు.
అయితే బయో ముందు అయితే ఎమ్మటే బెర్రాకు వచ్చేస్తుంది, లావుగా ఉంటుంది.
బెర్రాకు రావటం కానీ కొమ్మ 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 ఇప్పుడు
కొమ్మ కూడా జాన కొమ్మ వచ్చి గనుపు ఎడంగా వస్తుంది.
గాను పెడడం వస్తుంది.
ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఈ గనుపు, ఈ గనుపు ఎంత దగ్గర ఉంది. బయో ముందు అయితే ఈ గనుపు రాదు.
అదేలేండి.
ఈ కొమ్మ ఎంతవారు వచ్చాక చిట్టా
చిట్టాకు సైడ్ బ్రాంచెస్, చిట్టాకు సైడ్ బ్రాంచులు రావు, స్ట్రైట్గా పెరుగుతాయి.
రావు, సైడ్ పెరుగుతుంది.
అది
ఇది ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి కొమ్మ కూడా దగ్గర దగ్గరనే వస్తుంది. పిండి కట్టు కూడా
మీరు మందు కొట్టేటప్పుడు కూర ఉందా లేకపోతే ఎలా ఉంది అది మందు?
కూర అంటే మరీ కూర అయితే ఏం లేదండి, నార్మల్గానే ఉంది.
నార్మల్గా కూర ఉందిగా.
నార్మల్ కూర వండుతూ ఉంది కానీ నార్మల్గా ఉంది.
ఇప్పుడు
అంటే తుమ్ములు దగ్గర మరి అసలు అయితే ఏం లేదు.
అదే ఎన్ని రోజులు అయింది ఇప్పుడు మీరు ఇది కొట్టి?
మేము ఇది కొట్టి ఇప్పుడు 6 రోజులు అండి.
ఇది ఒకసారి నవ్వాలండి, చూసేయండి
చేదుగా ఉంది, చేదుగా ఉంది.
ఎట్లా ఉంది. వేరే చేలో ఇంకో ఆకు తినండి, అది చూడండి. ఈ చేదు మీకు ఎన్నాళ్ళు అయితే ఉందో అన్నాళ్ళ ముందర పనితనం ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. నేను నిన్న గుంటూరు జిల్లా ఇచ్చాను, 8 రోజులు 12 రోజులు మళ్ళీ మందు కొట్టాడు రైతు. మన అట్లా ఒకళ్ళు కాదండి, ఇచ్చిన ప్రతి రైతు, లాస్ట్ ఇయర్ వాడిన ప్రతి రైతు మళ్ళీ వచ్చి VISWA MITRA కావాలని ఎత్తుక్కొని మేము, ఎందుకంటే మాకు డీలర్లు
నేను ఆల్రెడీ ఇప్పుడు అక్కడే నేను 3 సార్లు వేసుకొచ్చానండి నగలమేర కొట్లోని.
అవునులేండి.
అక్కడికి వేరే ఇద్దరు కూడా నేను చెప్పాకే వేరే ఇద్దరు కూడా స్ప్రే చేశారు.
చెప్పారు, వచ్చారు, వస్తున్నారు, తీసుకుంటున్నారు. తీసుకున్న రైతులు కూడా ఇంకోటి ఏంటంటే అండి, మాకు అంటే కొంతమంది, నేను ఇక్కడ రైతులని అవగాహన లోపం, చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో వాడుతున్నారు, మూడో రోజుకి గ్రోత్ రావాలి, మూడో రోజు గ్రోత్ రాకపోతే ఆ మందు పనిచేయలేదు.
అదే అదే. పని చేయండి అంతే అండి.
అది తప్పు. రైతు వారీగా ఆలోచించండి.
అయితే మొన్న వర్షం పడ్డేటప్పుడు కూడా తుఫానికి అసలు లేదండి, ఒక పూత కూడా లేదు, పూత లేదు, ఈ మెద్దానం కూడా లేదు.
గ్రోత్ కోసం అయితే ఓకే.
ఇప్పుడు కూడా ఇప్పుడు కనపడుతుంది పూత. ఎటు కూడా ఒక 5-6 రోజుల తర్వాత పూత కూడా మరీ ఇరుక్కోండి, పూత కూడా పెద్ద పూతాలు వస్తుంది.
కోత బాగా మీకు 7 రోజులు 8 రోజులు. అవును అవును, బాగా దృఢంగా అవునండి, అవును.
ఇచ్చుకో ఉంటుంది. ఇచ్చుకుంటుంది పూత కూడా బాగా దృఢంగా ఉంటుంది.
మీకు కాపు కూడా ఎమ్మటే సెట్ అయిద్దండి. ఏదన్నా ఇప్పుడు కాపు కానీ చేలు ఉన్నాయి చూడండి, అవి కూడా ఇప్పుడు పోతాయి, కొన్ని ఏంది రాలిపోతాయి.
ఇట్లా ముడుచుకుంటుందండి మామూలుగా పూత అయితే.
కాపు అయ్యి ఎమ్మటే. అవును,
కొట్టాక పూత పెద్ద పూత దృఢంగా ఉంటుంది.
మంచిగా విప్పారి. అవును, ఇదిగో దృఢంగా నీట్గా. అదే
అయితే ముందు వాటికి ఎక్సలెంట్గానే పనిచేసిందండి. ముందు వాటికి డోకా అయితే ఏం లేదు.
ఓకే,
మనం ఒక రైతుకు చెబుతున్నాం, రైతు కొట్టుకోవాలని చెబుతున్నాను నేను.
మేము కావాల్సింది కూడా అదే సార్. ఎందుకంటే ఇవాళ నేను ఈ కంపెనీలో ఉండొచ్చు, రేపు ఇంకొక కంపెనీలో పోవచ్చు, కానీ పలానా అబ్బాయి మందిస్తే బాగుంది అన్నదే కావాలి మాకు.
అంతేలే అండి. మరి పనితనం ఉంటేనే పనితనం ఉందని చెప్పండి.
దాని సైడే మేము ట్రై చేస్తున్నాం.
అంతే అండి.
అది రైతుకు ఉపయోగపడితేనే మీరు చెప్పండి, ఉపయోగపడకపోతే వదిలేయండి.
లేదండి, ఉపయోగపడదనుకుంటే అసలు నేనే స్ప్రే చేయండి.
ఇప్పుడు నాకు చాలామంది ఏంటంటే నిన్న కూడా రైతు ఫోన్ చేసి ఇగురు రాలేదండి 6 రోజులైందండి. ఇగురు కావాలా మీకు, ముందు పని చేయటం కావాలా? చేను క్వాలిటీ ఉందంటే క్వాలిటీ ఉంది, ఇగురు రావాలంటే ఇగురు కావాలంటే ఇంత రేటు పెట్టాల్సిన పని లేదండి.
భయం ముందు ఒక 20 500 పెడితే అది ఎమ్మటే ఒక అమ్మద్దు అది వస్తుంది.
500 300లో కూడా వస్తున్నాయి, ఇలా కొట్టుకోండి ఇగురు వస్తుందని చెప్పి.
నాకు తెలుసు ఆ భయం ముందు అంటే నాకు తెలుసు అండి, అది తెలిసి కూడా నేను వాడినది.
ఇప్పుడు మేము సత్యహరిశ్చంద్రులు అంటలేదండి, మా దాంట్లో ఉన్నాయి.
అదేలేండి.
మీకు ఇగురు కావాలంటే వేరే మందు ఉంది. ఇప్పుడు దీంట్లోనే కొంతమంది ఇగురు కావాలంటారు, ఇంకొకటి కలిపి కొట్టండి అని చెబుతాం. ఇగురు కావాలి అన్న వాళ్ళకి వద్దులేండి, మీకు న్యాచురల్ ఇగురు కావాలి 7 రోజులు ఎందుకు.
అదేనండి.
అయితే ఇంకోటి ఏంటంటే మన ఏరియాలో కానీ ఎక్కడైనా రైతు వారీగా మూడో రోజు మందు కొట్టడం, ఈ మందు పని చేసిందా లేదో చూడకపోవటం.
అదే అదే
5 రోజులు 6 రోజులు ఆగాలి. 6 రోజులు ఆగండి సార్, ఈ మందు పనితనమే మీకు 5వ రోజు స్టార్ట్ అయ్యిద్ది అంటే అసలు వినేవాళ్ళు లేరు.
అర్థం కావాలంటే ఉండాలండి, 5-6 రోజులు ఉండాల్సిందే. 3 రోజులు 4 రోజులు ముందే కొట్టడమే.
5,000 అయినా 10,000 అయినా పెస్టిసైడ్స్ కంపెనీ అంటే నేను ఏ కంపెనీని విమర్శించడం అని కాదు, కానీ అది మంచి ఆ కంపెనీదా లేదా నాలుగో రోజు.